హాయ్ గాయ్స్, నేను మీ కృష్ణతేజ. ఈరోజు లాల్ సలాం అనే మూవీ మనకు తెలుసు కదా, rajanikanth స్టారింగ్లో and Aishwarya Rajinikanth direction and screen ప్లేతో ఒక మూవీ అయితే రిలీజ్ అయింది. ఈ మూవీలో చెప్పడానికి చాలా ఉంది అండ్ కొత్త కొత్తవి, ఎందుకంటే మనకు తెలియకుండానే కొంతమంది ఆర్టిస్టులు దీంట్లో మనకు ప్రజెంట్ కావడం మనకు షాకింగ్ విషయం. ఆ విషయంలో నిజంగా మీకు రివీల్ చేసేది ఏంటంటే జీవిత రాజశేఖర్ గారు ఆఫ్టర్ కమ్బ్యాక్. ఎందుకంటే చాలా ఏళ్ళ తర్వాత తనకు మ్యారేజ్ అయిన తర్వాత హీరోయిన్గా తన కెరీర్ను వదిలేసి ఫ్యామిలీకి అంకితమయ్యి ఎలా అయితే మనకందరికీ తెలుసో, అండ్ అక్కడక్కడ స్మాల్ స్క్రీన్లో అప్పుడప్పుడు మనకు మెరుస్తూ ఒక ఫ్యామిలీతో ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ లేదా బతుకు జట్కా బండి కానీ ఏదైనా మా ఇష్యూస్ కానీ ఇలాంటి కొన్ని దాంట్లో మనకు కనిపిస్తూ వచ్చారు. బట్ బిగ్ స్క్రీన్లో ఆఫ్టర్ లాంగ్ తర్వాత ఈ మూవీ చేయడానికి కారణము రీజన్ అంటే మాత్రము నిజంగా అంత పర్ఫార్మెన్స్, అంత ఎలివేషన్ ఉన్న డెప్త్ ఉన్న క్యారెక్టర్ అయితే మాత్రం దీంట్లో చేసింది. ఎందుకంటే ఆ విషయంలో మాత్రం జీవిత గారికి హ్యాట్సప్ చెప్పొచ్చు, the best. ఎందుకంటే ఇన్నేళ్ళు ఆగిన తర్వాత మన వాళ్ళు తెలుగు వాళ్ళు కూడా ఎన్నోసార్లు డైరెక్టర్స్ అప్రోచ్ అయ్యి మీరు చెయ్యాలి, హీరోయిన్గా చేయాలని చెప్పారు. తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మీరు ఒక మదర్ రోల్స్ కానీ సిస్టర్ రోల్స్ కానీ చేయాలి అని అనుకున్నప్పుడు కూడా ఆమె ఎంత నో చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఇందులో aiswarya rajanikanth మాత్రం దీంట్లో the best character ఇచ్చి, ఎందుకంటే విష్ణు విశాల్కు ఒక మదర్ రోల్లో తను ఎలా అయితే ఉందో తమిళ్ వేరియేషన్లో, తమిళ్లో నేను చూశాను మూవీ, తమిళ్ యాక్సెంట్లో తమిళ స్టైల్లోనే తన పర్ఫార్మెన్స్ అయితే యాజ్ ఏ మదర్గా ఇప్పుడు నెక్స్ట్ మన తెలుగు వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి క్యారెక్టర్స్, అంత డెప్త్ ఉన్న క్యారెక్టర్ చేయడానికి స్కోప్ ఉంది. అండ్ ఇందులో కూడా rajanikanthకు ధీటుగా ఈ క్యారెక్టరైజేషన్ అయితే ఉంటుంది. అండ్ సబ్జెక్ట్లోకి వచ్చేసేటప్పటికి ఇందులో rajanikanth ఒక విలేజ్ నుంచి వెళ్ళి ముంబైలో ఒక వస్త్ర వ్యాపారం అయితే ఏదైతే చేస్తూ ఒక బిగ్ పొజిషన్లో ఉంటాడు. అలాగే గ్యాంగులందరికీ కూడా ఒక లీడర్గా, ఒక మంచి పర్సన్గా అందరికీ సేవ చేస్తూ ఉంటాడు. అలాగే తన విలేజ్ మూలాలు ఏదైతే ఉందో ఒక Vishnu Vishal అండ్ vikranth మొయిద్దీన్ అంటారు తను ఆ క్యారెక్టర్. ఎందుకంటే హిందూ ఈ సినిమా అంతా కూడా హిందూ ముస్లిం మధ్యన ఏదైతే సబ్జెక్టు ఐశ్వర్య గారు తీసుకున్నారో the best. ఎందుకంటే ముస్లిం ఇది 1993లో మనకి ఎలా గొడవలు, రామ మందిర్ది కావచ్చు, బాబ్రీవి మసీద్, ఇవన్నీ గొడవలు జరిగాయి కదా, ఆ గొడవల నేపథ్యాన్ని తీసుకున్నారా అన్న కాన్సెప్ట్లో కూడా వెళ్తుంది. బట్ ఇందులో మాత్రం Vishnu Vishal అండ్ ఒక ఫ్యామిలీ తన విలేజ్లో ఏదైతే ఉందో అంటే అట్మాస్ఫియర్, హిందువులు ముస్లిమ్స్ బాయ్ బాయ్గా ఎలా బతుకుతున్నారో ఆ నేటివిటీని చూపిస్తూ అక్కడ పండగలు అంటే ముస్లిం పండగలకు హిందువులు రావడము, హిందూ పండగలకు ముస్లిం వెళ్ళడము, ఆ క్యూట్ పీస్ఫుల్ వాతావరణంలో బతుకుతున్నప్పుడు అక్కడ గొడవలు ఏంటి, అండ్ rajanikanth కు అండ్ మన Vishnu Vishal వాళ్ళ ఫాదరు కూడా ఫ్యామిలీ బాండింగ్ ఏదైతే ఉందో తను కూడా ఒక కొడుకులాగే తన ఇంట్లో పెరగడము, అలాగే Vishnu Vishal అండ్ vikranth చిన్నప్పుడు అంతా దోస్తుగా ఉండి పెద్ద అయిన తర్వాత వాళ్ళు విలన్గా ఎలా మారారు అనేది మాత్రమే ఈ సబ్జెక్ట్లో ఉంది. అండ్ ఇందులో ముస్లిం హిందూ గొడవలను దీంట్లో ఇన్పుట్ చేయడము, అండ్ ఫస్ట్ నుంచి కూడా అండ్ మానవత్వం గొప్పది అండ్ సేవ గొప్పది అని rajanikanth చెప్పే డైలాగ్స్ అయితే కనుక ఈ మూవీకి ఎలివేట్గా ఉన్నాయి. అండ్ రజనీ స్టైల్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఇరగదీశారు. ఆఫ్టర్ జైలర్ తర్వాత అంత కంబ్యాక్గా ఈ మూవీ అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ aiswarya rajanikanth కూడా వచ్చాడియన్ ఇవన్నీ కూడా నిరాశపరిచినా కానీ ఇది తన తండ్రి నుంచి రాబట్టుకున్న అంటే తన సూపర్ స్టార్ ఇమేజ్ని ఈ మూవీలో పర్ఫెక్ట్గా వాడుకుందనే చెప్పొచ్చు. అలాగే nirosha కొత్తగా అంటే rajanikanth వైఫ్గా nirosha చేయడము, అలాగే ఒక అతిథి పాత్రలో మన కపిల్ దేవ్ చేయడము ఒక గురువుగా the best అని మూవీ అనే చెప్పొచ్చు. అండ్ మూవీ ఓవరాల్గా నిజంగా అక్కడ ఆ విలేజ్లో జరుగుతున్న, ఎందుకంటే ఒక పెద్దగైన తర్వాత వీళ్ళు Vishnu Vishal ఒక చిన్న గొడవల్లో ఒక మంచి స్టార్ అంటే రంజీకి ఆడాల్సిన వాడు తన చెయ్యి అంటే ఒక rajanikanth కొడుకు vikranth ఎవరైతే ఉన్నారో ఒక చిన్న గొడవల్లో చెయ్యి పోగొట్టుకొని తన కెరీర్ను స్మాష్ అయినప్పుడు ఒక తండ్రిగా rajanikanth చూపించిన ఆ మంచితనము, ఆ సహనము, లేదా అక్కడ ఆ అల్లర్లను ఆపడానికి తను చేసిన ప్రయత్నాలు కావచ్చు, ఆ హుందాతనం, నిజంగా ఆ క్యారెక్టరైజేషన్ మాత్రం aiswarya rajanikanth పర్ఫెక్ట్గా as a direction point of view రాబట్టుకుంది. And ఎక్కడ స్లో అనేది ఉండదు. అండ్ మనకు లైకా ప్రొడక్షన్ నుంచి the best movie అని చెప్పొచ్చు. అలాగే దీనికి ఏఆర్ రెహమాన్ పెద్దగా వాడుకోలేదనే చెప్పొచ్చు. ఏఆర్ రెహమాన్ లాంటి వాడు ఒక చిన్న సాంగ్ అయితే ఒక క్యూట్ లవ్ స్టోరీ సాంగ్ అయితే ఉంది అనంతిక హీరోయిన్గా క్యూట్గా, ఎందుకంటే పెద్దగా క్యారెక్టరైజేషన్ హీరోయిన్కు ఇవ్వకుండా ఉన్నంతసేపు తన పాయింట్ ఆఫ్ వ్యూ పర్ఫార్మెన్స్ మాత్రం ఇచ్చింది. ఇందులో మనకు తెలుగు వాళ్ళకు మాత్రం నిజంగా షాకింగ్ విషయం ఏంటంటే నెక్స్ట్ ఒక మంచి పర్ఫార్మెన్స్గా ఒక మదర్ రోల్స్ కావచ్చు, ఒక వదిన ఒక బిగ్ మంచి పర్ఫార్మెన్స్ ఉన్న రోల్స్ మాత్రం జీవిత గారు నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ మాత్రం ఇస్తారని అందులో బిగ్ స్క్రీన్లో the best performance మాత్రం ఈ మూవీలో ఇచ్చారు. ఇక తెలుగు వాళ్ళు, తెలుగు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు క్యూ కడతారు. ఎందుకంటే తను ఇంతవరకు ఏ మూవీస్ చేయనన్నందుకు ఇలా ఆగారేమో. ఇప్పటి నుంచి మాత్రం తను చాలా బిజీగా ఉంటుంది. ఒక స్టార్ హీరోయిన్గా అయిన తర్వాత ఇప్పుడు స్టార్ మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్ ఉండాలని కోరుకుంటున్నాము. ఆల్ the best జీవిత గారు and good luck and Lal Salaam team enjoy.